Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Pawan Kalyan పాపం ఎంత నిస్వార్థ జీవి అంటే తనకున్నవన్నీ కూడా, తనకు కావలసినవన్నీ కూడా అందరికీ అన్నీ ఇచ్చేసాడు, అప్పగించేసి పాపం చా తను మాత్రం చాలా నిస్వార్థపరుడుగా ఉన్నాడు. ఇది గమనిస్తే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వాస్తవానికి ఏంటంటే అసలు pawan kalyan లాంటి వ్యక్తి రాజకీయాల్లో బహుశా అతను పార్టీ పెట్టి అతను పార్టీ నడుపుతున్నటువంటి తీరు కానీ ఇవన్నీ కూడా యావత్తు భారతదేశంలోనే ఈ ఇలాంటి తరహా వ్యవహారం ఎక్కడా కూడా కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో అతని సమావేశాల్లో చూసాం మనం, ఏమని పార్టీ పెట్టి పదేళ్ళు అయింది, పదేళ్ళు పార్టీ నడిపాను, చాలా కష్టపడ్డాను, ఎంతో కష్టపడ్డాను పదేళ్ళు అని చెప్పని చెప్తున్నాడు. తర్వాత పెట్టుబడి నాది, కష్టం నాది, నేను చెప్పినట్టు మీరు అనండి, ఉంటే ఉండండి లేకపోతే పొండి అని కూడా కార్యకర్తలను ఉద్దేశించి బెదిరింపు ధోరణిలో మాట్లాడదాం. ఈ తరహా రాజకీయాలు నిజానికి మనం ఎక్కడా కూడా చూడం. సరే, ఆ సంగతి అలా ఉంచితే పార్టీ పెట్టి పదేళ్ళు అయింది అన్నాడు కదా, పది సంవత్సరాల్లో ఒక్క నెల రోజులు, ఒక సంవత్సరం కాదు పోనీ ఒక్క నెల రోజులైనా సరే కంటిన్యూస్గా పార్టీ వ్యవహారాలు నడిపినటువంటి చరిత్ర ఈ పదేళ్లలో ఉందా pawan kalyanది? ఆ పార్టీని అభిమానించే వాళ్ళే చెప్పాలి. కనీసం ఒక్క వారం రోజులు, నెల కూడా వద్దు, వారం రోజుల పాటు రోజు డైలీ ఒక యాక్టివిటీ చొప్పున ఈ పదేళ్లలో అతను వ్యవహరించినటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా? పోనీ ఈ పదేళ్లలో ఇతను విస్పష్టంగా ఇదిగో ఇన్ని రకాల ఉద్యమాలు చేశాడు, అధికార పార్టీకి వ్యతిరేకంగా కన్స్ట్రక్టివ్గా ఈ కార్యక్రమాలు నిర్వహించాడు అనేటువంటిది ఏమైనా ఉందా? అది కూడా ఏమి లేదు. పార్టీ పెట్టాడు, పార్టీ పగ్గాలు నాదెండ్ల మనోహర్కి అప్పచెప్పాడు, జాగ్రత్తగా చూసుకుందాం. తను ఏంటంటే జస్ట్ గెస్ట్ ఫ్యాకల్టీ, అంటే అప్పుడప్పుడు రావడం, ఆవేశంతో ఊగిపోవటం, కాగిపోవటం, వేగిపోవటం, ఏదో మాట్లాడేసేసి రెండు న్యూస్ మేకర్స్కి మాత్రం మీడియాకి మంచి మసాలా వేడివేడి వార్తలు ఉండేట్టుగా రెండు రోజులు వ్యవహరించడం, వెళ్ళిపోవటం. పదేళ్లలో జరిగిందైతే వాస్తవానికి ఇదే కదా. అదేవిధంగా ఇక్కడ ఇంకొక గమ్మత్తు ఏంటంటే, జనరల్గా ఎందుకంటే సినిమా రంగం నుంచి వచ్చిన వ్యక్తి కదా, ఆ సినిమా కల్చర్ అంతా కూడా ఇతను అడాప్ట్ చేసుకున్నాడు అని చెప్పదు. ఎందుకంటే ఇప్పుడు ఒక హీరో, ఆ హీరో ఒక పాత్రలో నటిస్తాడు, ఆ పాత్ర రక్తి కట్టాలి అన్నట్లయితే ఆ పాత్రలో అతను చేసేటువంటి వీరోచిత కార్యక్రమాలు, ఫైట్స్, పాటలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే ఫైట్స్ అతను చేయడు, డూపులు చేస్తారు, డూప్ చేసిన దాన్ని ఇతను చేసినట్టుగా చూపిస్తారు. పాటలు క్లోజ్ షాట్స్లో వాటిలో వీటిలో ఇతను చేస్తాడు, బిట్లు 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 కింద ఉంటాయి ఇవి. మొత్తంగా కొరియోగ్రాఫరే దానికి సంబంధించి ఇది అవుతాడు. ఇక డైలాగ్స్, డైలాగ్స్ అయితే బాలకృష్ణ లాంటి వాడు డైలాగ్స్ చెప్పాలంటే, మీరు బాలకృష్ణ ఉపన్యాసాలు మనం బయట వింటాం కదా, అనుకుంటా ఆలతో అతని ప్రసంగం సాగుతుంది. మరి ఆలన్నీ కూడా సినిమాల్లో ఎందుకుంటాం అంటే చచ్చి చెడి నానా రకాల బాధలు పడేదంతా ఎడిట్ చేసుకుంటూ పోయేవాళ్ళు ఎవరు అని అంటే సౌండ్ ఇంజనీర్స్. సో డైలాగ్స్, ఆ డైలాగ్స్ రాసేది తనకి ఏ త్రివిక్రమ శ్రీనివాసులు అంటాడో రాస్తాడు. అందుకని పార్టీ పెట్టి నాదెండ్ల మనోహర్కి అప్పచెప్పాడు. ఉపన్యాసాలు ఇవ్వాలంటే ముక్కును పట్టుకుని వేలాడినట్టుగా కాగితాల మీద రాసుకొచ్చి గుంటూరు శేషేంద్ర శర్మ లాంటి కవితల్ని వాటిల్ని వీటిని మంచి దట్టించి ఏ త్రివిక్రమ శ్రీనివాస్ లాంటి ఉపన్యాసాలు తయారు చేస్తే వాటిని అక్కడికక్కడ మాట్లాడి వెళ్ళిపోతాడు. అలా కాకుండా స్పాంటేనియస్గా ప్రెస్ మీట్స్లో ఆంధ్రప్రదేశ్ ఇష్యూస్ మీద ఎవరైనా అడిగితే పక్కన నాదెండ్ల మనోహర్ ముఖం చూడాలి, అతని ఇన్పుట్స్ ఇవ్వాలి, అతను ఇస్తేనే మాట్లాడే పరిస్థితి ఉంటుంది. ఆ రకంగా అడ్డంగా దొరికిపోయినటువంటి ప్రెస్ మీట్స్లో కూడా మనం చాలా వరకు చూసాం. ఈ విధంగా ఉపన్యాసాలు రాసేవాడు ఒకడు, పార్టీ వ్యవహారాలు చూసేవాడు ఒకడు, ఇవన్నీ సరే ఇంతవరకు బాగానే ఉన్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆఖరికి మనదే అధికారం, మన అందుకోసమే కలిసి ఉంటున్నాం అని పదే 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 చెప్పి ఏదైనా జరగవచ్చు, సీఎం pawan kalyan సీఎం pawan kalyan అని వీళ్ళు అరుస్తూ ఉంటే కాస్త మురిసిపోయినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ జరిగింది ఏమైంది? నిజంగా అలా జరిగిందా? అన్ని స్థానాల్లో పదేళ్లగా జెండాలు మోసినటువంటి వాళ్ళకి ఏమైనా సీట్లు ఇచ్చాడా అంటే అదేమి లేదు. ఏం చేశాడు మరి? ఆదిలో పార్టీ పెట్టి దాన్ని తీసుకెళ్ళి మాయావతికి అప్పచెప్పాలి, మాయావతితో కలిసి ప్రయాణం చేయాలనుకున్నాడు. అది వర్కౌట్ అవ్వలేదు. బీజేపీతో కలిశాడు. మళ్ళీ బీజేపీతో ఏమీ లేదని చెప్పి పాచిపోయిన లడ్డూలు అన్నాడు. చంద్రబాబు నాయుడుతో కలిశాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు లోకేష్ని నోటికొచ్చినట్టు తిట్టాడు. తదనంతర కాలంలో మళ్ళీ నాదెండ్ల మనోహర్ రంగంలోకి ఎంటర్ అయిన తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడుతో కలిసి ప్రయాణం చేసి ఇప్పుడు ఏం చేశాడు? ఏకంగా చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా పార్టీని పాదాక్రాంతం చేశాడు. పార్టీ నిర్వహణ నాదెండ్ల మనోహర్ అప్పచెప్పాడు, ఉపన్యాసాల బాధ్యత త్రివిక్రమ్ శ్రీనివాస్ అప్పచెప్పాడు. పార్టీలో టిక్కెట్లు ఎవరికి ఇవ్వాలి, ఎన్ని ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేటువంటిది జాగ్రత్తగా తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పాడు. చివరికి తన వెంట ఉండి తనతో పాటు తిరిగారే నీకోసం నేను చచ్చిపోతాను రా అని చెప్పేటువంటి అన్న నాగబాబు సీటును కూడా తీసుకెళ్ళి చంద్రబాబు సలహా మేరకు సీఎం రమేష్గా అమ్మేసేసాడు. ఇది జరిగింది. అంటే అవన్నీ సరే ఉంచుదాం, అలా ఉంచుదాం. చివరికి తను రెండు చోట్ల ఓడిపోయి ఈసారి పోటీ చేస్తున్నాడు, గెలవాలని చెప్పని అనుకుంటున్నాడు కదా. ఆ గెలవాలనుకున్న చోట కూడా పట్టుమని ఒక నాలుగు రోజులు ప్రచారం చేశాడా అని అంటే ఇది క్షేత్రస్థాయి రిపోర్టు, దాని గురించి మళ్ళీ సవివరంగా అక్కడ వాళ్ళ మనోభావాలు ఎలా ఉన్నాయి ఏంటనేది తర్వాత చెప్తా. కానీ ఇది తీసుకెళ్ళి తనని గెలిపించే బాధ్యత తీసుకెళ్ళి వరం చేతిలో పెట్టాడు. పార్టీ నిర్వహణ నాదెండ్ల మనోహర్ చేతిలో పెట్టాడు. డైలాగ్స్ రాసే బాధ్యత ఏమో trivikram శ్రీనివాస్ చేతిలో పెట్టాడు. టిక్కెట్లు ఇవన్నీ పంపిణీ చేసేటువంటి బాధ్యత అంతా చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టాడు. ఇప్పుడు తనని గెలిపించే బాధ్యత తీసుకెళ్ళి వర్మ చేతిలో పెట్టేశాడు. కనీసం ఎండలో ఒక గంట సేపు నిలబడి ఉపన్యాసం ఇచ్చి వరుసగా అట్లా మూడు రోజుల పాటు క్యాంపెయిన్ చేయలేనటువంటి వ్యక్తి మరి కొన్ని సంవత్సరాల పాటుగా వరదలు వస్తే పీకల లోతు నీళ్లలో ప్రాణాలకి తెగించి వృద్ధుల్ని, బాధితుల్ని, వికలాంగుల్ని కాపాడినటువంటి వాలంటీర్ల మీద మాత్రం నోటికొచ్చినట్టుగా మాట్లాడటం మాత్రం మాట్లాడాడు. ఇవాళ ఎండలో పెన్షన్ల కోసం కర్రపోటేసుకొని అవ్వాతాతలు, వికలాంగులు నడవలేక నడుస్తూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు వస్తా ఉంటే ఆ కన్నీళ్లు చూసి చంద్రబాబు నాయుడు, pawan kalyan ఆనందిస్తున్నారు. వాళ్ళు ఎండలో పెన్షన్ల కోసం పడిగాపులు పడుతున్నారు తప్ప నువ్వు గెలవటం కోసం వాళ్ళు ఎండలో పెన్షన్ కోసం నిలబడినంతసేపు కూడా నిలబడి నువ్వు ఉపన్యాసాలు ఇవ్వలేనట్టు, ప్రచారం చేసుకోలేనటువంటి రీతిలో నీ గెలుపు మాత్రం తీసుకెళ్ళి వర్మ చేతిలో పెట్టేసేసావు. ఆ విధంగా ఒక నాన్ సీరియస్ పార్ట్ టైం politics ని, ఆపర్చునిస్ట్ politics ని నడిపినటువంటి రాజకీయ నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారా? ఒకసారి ఆలోచించు.